కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
Praise the lord. జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామములో కృపా సమృద్ధి అన్న ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. దేవుని మాటలు మనము ధ్యానం చేసి ఆత్మీయ మేలు పొందుదాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నిర్గమకాండము 17వ అధ్యాయము 8 నుండి 11 వరకు ఉన్నటువంటి దేవుని మాటలు నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. తర్వాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలిచెదనెను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. మోషే తన చేయి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి. మోషే తన చేయి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. ప్రేమగల మా నాయన, ఈ మాటలను మాకు మీరే వివరించండి, మీ నామానికి మహిమ తెచ్చుకోండి, వినువారిని సిద్ధపరచండి. యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. 17వ అధ్యాయంలో 8వ వచనం చూసినప్పుడు, తర్వాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీలతో యుద్ధము చేయగా. గమనించండి, ఇక్కడ ఒక జనాంగము మరి ఇశ్రాయేలీలతో యుద్ధం చేయటానికి రెడీ అయింది. ఇశ్రాయేలీల పరిస్థితి ఎలాంటిది అంటే, వారు అంతకుముందు ఐగుప్తు దాస్యంలో ఉన్నారు. దాస్యంలో నుంచి వచ్చిన వెంటనే జరుగుతున్నటువంటి మొట్టమొదటి యుద్ధం ఇది. యుద్ధం వారికి తెలియదు, ఎలాగునా శత్రువుతో యుద్ధం చేయాలో వారికి తెలియదు. కేవలం పనిబాట్లు చేసుకొని మరి జీవనం గడుపుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితిలో యుద్ధం చేయాల్సిన అవసరం వచ్చింది. యుద్ధం చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు వారు యుద్ధంలో పాల్గొన్నారు. ఎట్లా పాల్గొన్నారు అని మనం గమనించినట్లయితే ప్రియులారా, మరి శ్రేష్టమైన సంగతులు ఇక్కడ మరి వ్రాయించి పెట్టి ఉన్నాడు.
చూడండి, అమాలేకీయులు అన్న ఈ జాతిని మనం చూసినప్పుడు ఈ అమాలేకీయులు అంటే అమాలేకు అన్న పేరుకు నాకెడివారు అని అర్థం. నాకెడివారు. చూడండి, మిడతల దండు వచ్చిందనుకోండి, ఆ మిడతలు ఏం చేస్తాయంటే పంటను పూర్తిగా నాశనం చేస్తాయి. ఏమీ లేకుండా నాకి వేసిన అన్నట్టుగా మరి అవి తినివేస్తాయి. పశువులను మనం గమనించినప్పుడు పశువులు మరి మేస్తున్నప్పుడు లేక పశువులు నీరు తాగుతున్నప్పుడు ఎట్లా అవి ఈ మాటకు సరిపోయేటట్టుగా అవి ప్రవర్తిస్తాయి, సంపూర్ణంగా మరి క్లీన్ చేస్తాయి. తమ నాలుకతో ఆ ఆహార పదార్థమును, ఆ నీటిని మొత్తం లాగేస్తాయి. అలాగనే ఈ అమాలేకు అన్నటువంటి వారు నాకిడి వారు, నాశనము చేసేవారు. వారు ఏమాత్రము కనికరించేవారు కాదు, వారు కనికరించేవారు కాదు. అలాంటి వారు మరి యుద్ధ నేర్పరితనము లేని ఇశ్రాయేలీలతో యుద్ధం చేయటానికి వారు వచ్చినారు. దాస్యంలో వారేం యుద్ధం చేయలేదు, మరి ఇప్పుడు యుద్ధం చేయాల్సి వచ్చింది. అయితే ఇక్కడ గమనించేట్లయితే ఈ యుద్ధము గెలిచినారట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా విశ్వాస యాత్రలో మనము గమనించినప్పుడు అనేకమైనటువంటి ఆటుపోట్లు, అనేకమైనటువంటి ఆటంకాలు, అంటే అనేకమైనటువంటి సమస్యలు, కొన్నిసార్లు ఎందుకు ఇట్లా జరుగుతుందో అర్థం కాని స్థితి. మానవుని జీవితంలో ఎన్నో అర్థం కాని కార్యక్రమాలు మనుషుడు కలిగి ఉన్నాడు. అయితే ప్రియులారా, మరి దేవుడు గనక వారికి సహాయపడితే, దేవుడు ఒక వ్యక్తికి సహాయపడితే ఆ వ్యక్తి ఆ సమస్యల్లో నుంచి బయటికి రాగలుగుతాడు. ఇక్కడ అదే జరిగింది. చూడండి, మోషే చెప్తా ఉన్నాడు యెహోషువతో, మనుషులను మన కొరకు ఏర్పరిచి వారిని తీసుకుని బయలువెళ్ళి అమాలేకీయులతో యుద్ధం చేయము. యెహోషువతో చెప్తా ఉన్నాడు, నీవు యుద్ధం చేయాలి. యుద్ధము చేయాలంటే యోధులు కావాలి. కొంతమంది మనుషులను ఏర్పాటు చేసుకొని బలమైన వారిని తీసుకొని యుద్ధానికి పోయి యుద్ధం చేయి. నేను దేవుని కర్రను చేత పట్టుకొని, దేవుని కర్ర అంటే కర్ర అనగానే అది బలమునకు గుర్తు, కర్ర అనగానే అది అధికారమునకు గుర్తు.
అధికార దండం, బలమైన దండం, శాసనము చేయగలిగేది, ప్రతిదాన్ని శాసించగలిగింది. అలాంటి దేవుని కర్రను చేతపట్టుకొని నేను కొండ శిఖరం మీదకి ఎక్కి వెళ్తాను అని యెహోషువతో మోషే చెప్పినప్పుడు యెహోషువ మనుషుల్ని ఏర్పాటు చేసుకుని యుద్ధానికి దిగినాడు. ప్రియులారా, యుద్ధంలో మరి వారు యుద్ధం చేస్తూ ఉన్నారు. యుద్ధం చేస్తున్నప్పుడు మోషే చేతులెత్తి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఇశ్రాయేలీయులను నీవు ఐగుప్తు దాస్యం నుంచి వారి మరణాలకించి విడిపించినారు, తీసుకొని వస్తూ ఉన్నారు. మరి యుద్ధంలో ఓడిపోతే నీ నామమునకు అవమానం. కాబట్టి జీవము కలిగిన నామము ఘనపరచబడినట్లుగా అమాలేకులతో ఈ యుద్ధంలో మీరు ఇశ్రాయేలు పక్షంగా యుద్ధం చేయరా? ఇంకా ఏమేం ప్రార్థన చేసినాడు ఆయన? ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు, చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడు. చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు యుద్ధంలో విజయము చూస్తూ ఉన్నారు. అవే మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి, దయచేసి గమనించండి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చెయ్యి ఎత్తగానే ఇశ్రాయేలు గెలుస్తూ ఉన్నారట. కారణం ఏంటి అంటే, ఎప్పుడైతే ఆయన వైపు చేతులెత్తి ప్రభువా సహాయము చేయవా అంటే ప్రభు సాయం చేస్తున్నాడు, వారికి విజయం కలుగుతూ ఉంది. ఎప్పుడైతే చేయి దించుతూ ఉన్నారో, మొరపెట్టడము లేకపోతే సహాయమును కోరుకోవడం చాలించి వేస్తూ ఉన్నారో వెంటనే ఓడిపోతూ ఉన్నారు అన్న మాటని ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. చూడండి, ఎప్పుడైతే ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడో, ప్రార్థన చేస్తున్నప్పుడల్లా గెలిచినారు. అయితే మోసే 12వ వచనంలో ఒక మాట రాయబడింది, గమనించండి. మోసే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చున్నటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ పక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. మోసే చేతులు బరువెక్కినాయట. మోసే చేతులు బరువెక్కితే మోసేను హూరు అహరోనులు ఆదుకున్నారు. ఆయన చేతులు అట్లా ఎత్తి పట్టుకున్నారు. ఎప్పుడైతే సహాయం ఆయనకు దొరికిందో ఆయన చేతులు, మోసే చేతులు పైకి ఎత్తబడి ఉన్నాయి, యుద్ధంలో గెలిచినారు అన్న మాటని ఇక్కడ గమనిస్తా ఉన్నాం. పిల్లరా, ఇది నాన్న ప్రభు మన దృష్టికి తీసుకొస్తున్న మాట ఏంటంటే, చేతులు ఒకరి చేతులు ఒకరు బలపరచాలి.
సేవకుల చేతులు బలపరచాలి, దైవజనుల చేతులు బలపరచాలి. దేవుని కొరకు యుద్ధం చేసే యుద్ధ నాయకుల చేతులు బలపరచాలి. చాలాసార్లు ఏమనుకుంటారంటే విశ్వాసులు, క్రైస్తవులు పరిచర్య విషయంలో ఆలోచన చేసినప్పుడు వారేమనుకుంటారంటే సేవకులు చేస్తారులే, దైవజనులు చేస్తారు, పాస్టర్లు చేస్తారు, పెద్దలు చేస్తారు అని అనుకుంటా ఉంటారు. పిల్లారా, ఇక్కడ దైవజనుడైన మోషే ఉన్నాడు, కానీ ఆయనను ఆదుకోవటానికి ఇద్దరు వచ్చినారు. ఆయనను ఆదుకోకపోతే ఆయన చేతులు పైకెత్తి ఇరుపక్కల ఆయన చేతులు పట్టుకొని పైకెత్తి పెట్టకపోతే యుద్ధం ఆ దినాన ఓడిపోయి ఉండేవారు. అయితే వారు చేతులు పైకెత్తి ఆయనకు సహాయపడగా యుద్ధంలో గెలుపు వచ్చిందని మనము చూస్తూ ఉన్నాం. పిల్లారా గమనించండి, ప్రార్థన సాతాను యొక్క కోట గోడలను కూల్చివేస్తుంది. ప్రార్థన యుద్ధంలో గెలుపునిస్తుంది. ప్రార్థన, కలిసి చేసే ప్రార్థన సాతాను యొక్క ప్రతి విధమైనటువంటి తంత్రములు కాల్చివేయబడతాయి ప్రార్థన ద్వారా. ప్రార్థన ద్వారా అనేక అద్భుతాలు మనం చూడగలుగుతాం. చూడండి, ఇశ్రాయేలుకు యుద్ధమే తెలియదు, అయితే ఆ యుద్ధంలో ఇశ్రాయేలు గెలిచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. నీ నా జీవితంలో కూడా ప్రార్థన ద్వారా అనేక అద్భుతాలు మనము చూడగలుగుతామని ప్రభు జ్ఞాపకం చేస్తాం. చూడండి, దేవుని గ్రంథంలో ఒకటి రెండు మాటలు మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయం 19వ వచనంలో ఒక మాట ఇట్లా రాయబడింది. ఆ మాట నేను చదివి వినిపిస్తాను. దేవుడు తోడుగా ఉంటే మనకు కలిగే విజయము చాలా గొప్పది. రాస్తున్న మాట, వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైన విజయం పొందజాలరు, ఇదే యెహోవా వాక్కు. చూడండి, ఇక్కడ ప్రవక్త అయిన యిర్మీయాతో ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. యిర్మీయా, నేను నిన్ను గర్భములో రూపింపక మునిపే నిన్ను ఎరిగి, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. యిర్మీయా, నీవు నాకు ప్రవక్తగా నేను ముందుగానే గర్భంలో ఉన్నప్పుడే నేను నియమించానయ్యా అని చెప్తున్నప్పుడు అనేక సాకులు ఆయన చెప్తాడు. అయ్యో నేను బాలుడను, అయ్యో నా చేత కాదు, అయ్యో నేను ఎలాగ చేయాలి అని మరి చెప్తున్నప్పుడు ప్రభు ఇస్తున్నటువంటి మాటలు, ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానములు ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, వారు నీతో యుద్ధము చేయుదురు. ఒకవేళ ఎవరైనా నీతో యుద్ధం చేస్తారేమో, యుద్ధం చేస్తే ఆ యుద్ధములో నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను అంటా ఉన్నాడు. నేను నీకు తోడై ఉన్నాను కనుక నీపైన విజయము పొందజాలరు వారు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియులారా, ఎవరికి జీవము కలిగిన దేవుడు, సైన్యములకు అధిపతియగు యెహోవా ఎవరికి తోడుగా ఉంటారో వారి జీవితంలో విజయాన్ని పొందుతూ ఉంటారు. అందుకని మనం ప్రభుతో ఉండాల. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు, ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ఒక మాట ఇట్లా జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో 5వ వచనము, ద్రాక్షావళి నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. చూడండి, ఆయనకు వేరుగా ఉంటే మనం ఫలించలేం. ఆయనకు వేరుగా ఉంటే సాతాను పెట్టే, సులువుగా చిక్కులు పెట్టే పాపము నుంచి నీవు తప్పించబడలేవు. వాడు వాని యొక్క ఉరల నుంచి, వాని యొక్క ఉచ్చుల నుండి, వాని యొక్క గాలము నుండి నీవు తప్పించుకోలేవు. వాడు సులువుగా చిక్కులు పెడతాడట. సులువుగా చిక్కులు పెడుతున్న సమయంలో నీవు యేసు వైపు చూస్తూ ముందుకు సాగాలి అని జ్ఞాపకం చేస్తాడు. యేసు వైపు చూస్తే ఆయన నిన్ను విడిపిస్తాడు. ఇక్కడ అదే జరిగింది. యిర్మీయాతో చెప్తా ఉన్నాడు, యిర్మీయా, నీతో ఒకవేళ అనేకులు యుద్ధానికి రావచ్చునేమో, అయ్యా నేనేం చేయాలి, వారు నన్ను బట్టి బంధిస్తే నేనేం చేయాలి అని యిర్మీయా చెప్తున్నప్పుడు ఆయన చెప్తా ఉన్నాడు, పెల్లగించుటకును విరగ్గొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనుల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను. కాబట్టి ఎవరైనా నీ మీదకి యుద్ధానికి వస్తే నేను నీకు తోడై ఉన్నానయ్యా, నిన్ను విడిపిస్తానంటా ఉన్నాడు. ప్రియుడా, ప్రియ సహోదరి, దేవుని యొక్క తోడు నీకుందా? ఆయనందు నీవు నిలిచి ఉన్నావా? యోహాను సువార్తలో చెప్పబడిన మాట ద్వారా ప్రభు మనతో మాట్లాడి ఉండగా ఆయన యందు నీవు నిలిచి ఉన్నట్లయితే బహుగా ఫలిస్తారట. బహుగా ఫలించే అనుభవం నీకుందా? ఆయనకు వేరుగా ఉండి నీవేం చేయలేవు కదా. ఆయన సహాయం చేయకపోతే నీవేం చేయలేవు కదా. ఇక్కడ ఇశ్రాయేలుకు యుద్ధము చేయుట వారికి తెలియదు, కానీ దేవుని హస్తం వారికి తోడుగా ఉంది కనుకనే యుద్ధంలో విజయాన్ని పొందినట్టుగా చూస్తూ ఉంటాం. అపోస్తలుల పౌలు తిమోతికి రాస్తూ ఒక చక్కటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దయచేసి గమనించండి. పరిచర్య అనే యుద్ధంలో నా కొరకై మీరు చేతులెత్తి ప్రార్థన చేయండి అని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు. దయచేసి చూడండి, మొదటి తిమోతి 2వ అధ్యాయము 8వ వచనంలో, కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను. పౌలు పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయండి నా కొరకు అని అంటా ఉన్నాడు. ఇంకొక చోట ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నా కొరకు ప్రార్థన చేయండి, నా కొరకు ప్రార్థన చేయండి. ఎట్లా చేయాలట అంటే పవిత్రమైన చేతులెత్తి. అంటే ప్రభుతో సహవాసం చేసేవారు ఎట్లా ఉండాలట అంటే పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని, నిరంతరము యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన జీవితం కలిగి ఉండాలని జ్ఞాపకం చేస్తారు. కడగబడిన వారు, మోసే చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు వారి యుద్ధాన్ని జరిగిస్తూ ఉన్నాడు. మరి పవిత్రమైన చేతులెత్తి మనం కూడా ప్రార్థన చేస్తే సాతాను బంధకములో చిక్కుకున్న అనేకులు విడిపించటానికి, అనేకులు విడిపించబడటానికి, అనేకులు మరి ఆ స్వస్థత పొందటానికి, అనేకులు రక్షణ పొందటానికి, అనేకులు వాని యొక్క ఉరల నుంచి, చిక్కుల నుంచి, వాని యొక్క ఉచ్చుల నుండి విడిపించబడటానికి మరి జరుగుతున్న యుద్ధంలో మనం ఎట్లా ప్రార్థన చేయాలట? పవిత్రమైన చేతులెత్తి మనం ప్రార్థన చేయాలని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఎట్లా ఉంది మన జీవితం? రక్షింపబడినావా నీవు? యేసుక్రీస్తు రక్తంలోని పాపములు క్షమించబడినాయా, కడగబడినాయా? ఒకవేళ అలాంటి అనుభవం లేకపోతే ఆయన పిలుస్తా ఉన్నాడు, నా కుమారుడా, నీ హృదయాన్ని నాకిమ్ము, నేను దాన్ని బాగు చేసుకుంటాను. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఇది నాన్న ప్రభు నీతో మాట్లాడుతున్నట్లయితే, ప్రభుకు నీ హృదయాన్ని ఇస్తే ఆయన నిన్ను పవిత్రపరిచి, నీ చేతులు పవిత్రపరిచి, శుద్ధమైనటువంటి చేతులు ఆయన వైపెత్తి ఆయన పని కొరకై లేక మరి అనేక దైవజనుల పరిచర్య కొరకై ప్రార్థన చేయటానికి నీకు దేవుడు సహాయం చేయనే ఉన్నాడు. కాబట్టి అపోస్తలుడైన పౌలు మరి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, కావున ప్రతి స్థలమందు పురుషులు కోపమును సంశయము లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమే. ప్రార్థన ద్వారా మరి విజయాన్ని మనము పొందగలుగుతామని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకొక మాట కూడా చూస్తాం చూడండి, యోబు గ్రంథము 11వ అధ్యాయం 13వ వచనంలో ఇట్లా వ్రాయబడింది, నీవు నీ మనస్సును తిన్నగా నిలిపినెడల, నీ చేతులు ఆయన వైపు చాచిన ఎడల, పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారంలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించదువు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. స్థిరమైనటువంటి విశ్వాస జీవితానికి ఆ మెట్టు చేయవలసినటువంటి కార్యాలు ఏంటంటే పవిత్రమైన చేతులుగా మన చేతులు అంటే మన యొక్క ప్రవర్తనకు గుర్తు. చేతులు కార్యాలు మరి మన యొక్క ప్రవర్తనకు గుర్తుగా ఉండగా మన యొక్క ప్రవర్తన సరైనదిగా ఉండాలి. ఒకవేళ ఎక్కడైనా పొరపాటు జరిగితే దాన్ని ఏం చేసుకోవాలట? కడిగి వేసుకోవాలి. అదే మాట ఇక్కడ చెప్తున్నాడు, నీవు నీ మనస్సును తిన్నగా అంటే నేరుగా చక్కగా వంకర టింకర కాకుండా సరైన రీతిలో నీ మనస్సును పెట్టుకుంటే, ప్రభు వైపు నాకు నీ మనసును ఎత్తి పెట్టుకుంటే, నీ చేతిని నిత్యము పవిత్రపరచుకోవటానికి ఇష్టపడినట్లయితే నీవు నిర్భయుడుగా ఉంటావు. యుద్ధం వచ్చింది, ఇక యుద్ధానికి భయపడవు. సమస్యలు వచ్చినాయి, సమస్యలకు భయపడవు. రోగం వచ్చింది, జబ్బులు వచ్చినాయి, భయపడవు. నిర్భయము, భయము లేని జీవితం. భయము లేని జీవితం అంటే ఎవరికి భయపడను అన్న విషయం కాదు. నిర్భయుడవై ఇక ఏమో జరుగుతుంది, ఏమో నేను ఓడిపోతానేమో, నేను పడిపోతానేమో అన్న భయం లేకుండా ప్రభు కొరకు నీవు ఎదురు చూచే వాడవుగా, ఎదురు చూచే దానవుగా ఉంటావని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి మన చేతులు పవిత్రమైనవిగా ఉండాలా, ప్రభు సన్నిధిలో మనము ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలని ఆయన జ్ఞాపకం చేస్తాడు. కీర్తనకారుడు కూడా ఒక చక్కటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. దయచేసి గమనించండి. 77వ కీర్తనలో, కీర్తనలో 77వ కీర్తన మొదటి రెండు వచనాలు చూసినట్లయితే ఆసాపు కీర్తన, ఆసాపు కీర్తన ఇది. ఆయన మాట్లాడుతూ, ఆయన పాడుతూ ఇట్లా చెప్తున్నాడు, నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయనకు మనవి చేయుదును. దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును. నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెదకి తిని, రాత్రి వేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది. 14వ చరణంలో ఇట్లా ఉన్నాయి, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకుని ఉన్నావు. ఆశ్చర్యకార్యాలు, చేతులెత్తి మొరపెడితే ఆయన మనల్ని వదిలిపెట్టడు. ఆయన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేయడు. ఆయన తన బిడ్డల పక్షంగా ఏమంటున్నాడంటే, చూడు, నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నా ఎదుట ఉన్నవి. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. 49వ అధ్యాయం యెషయా గ్రంథంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. కాబట్టి ఆయన వైపు చేతులు చాచిన వారిని ఆయన త్రోసివేసేవాడు కాదు. అయితే నీవు నేను ఎలా ఉన్నా? ప్రార్థన చేసేవారంగా ఉన్నామా? మోసే, హూరు, అహరోనులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి యుద్ధ నేర్పరితనము లేని ఇశ్రాయేలీలు యుద్ధం చేస్తూ ఉన్నారు. యెహోషువ వారికి నాయకుడిగా ఉండి యుద్ధం చేస్తున్నప్పుడు అమాలేకులు, నాకెడివారు అన్నటువంటి అమాలేకులను వారు జయించినట్టుగా చూస్తూ ఉన్నారు. ఇది నాన్న ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన దగ్గరికి నీవు వచ్చే అనుభవం కలిగి ఉన్నావా? ఒకవేళ ఇంకా ప్రభుని ఎరగకుండా ఉన్నట్లయితే ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఆయన దినమెల్లా తన చేతులు చాచి ఉన్నాడట. ఒకసారి మనం సిలువ దృశ్యాన్ని చూస్తే ప్రిడాప్రియ సోదరి, ఆయన రెండు చేతులు ఇట్లా చాచి ఉన్నాడు. రెండు చేతులు ఆయన చాచి ఉన్నాడు. ఆయన నిన్ను కౌగలించుకోవటానికి, నిన్ను సరిచేయటానికి, నిన్ను కడగటానికి, నీ హృదయాన్ని సరిచేయటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఆయన చేతులు పాపం చేయలేదు, కానీ ఆయన చేతులలో మేకలు కొట్టబడినాయి. ఆయన కాళ్ళు పాపపు స్థలములకు వెళ్ళలేదు, కానీ ఆయన కాళ్ళలో మేకులు కొట్టబడినాయి. ప్రక్కలో బల్లెపోటు పొడవబడింది, తల మీద ముళ్ళ కిరీటము. అలాగున ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు దినమెల్లా మన కొరకై చేతులు చాచి ఉన్నాడు. ఆయన దగ్గరికి వస్తే ఆయన నీ యుద్ధములను ఆయన జరిగించి నిన్ను విడిపిస్తాడు. ఎక్కడ నాకేంటి యుద్ధము అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది, అయ్యా పాపుల రక్షకుడు యేసుక్రీస్తు ప్రభుల వారు, ఆయన దగ్గరికి రండి, ఆయన పాపాలకు క్షమిస్తాడంటే వారు అంటున్నారు, మేమేం పాపం చేసినాం, మేమేం పాపం చేసినామయ్యా అంటా ఉన్నారు. ప్రియ సహోదరి, పాపము మానవుల మీద మరి ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకే మానవునికి ఆకలి దప్పులు, మరణము సంప్రాప్తమైంది. దేవుని గ్రంథంలో రాయబడింది. రోమీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 12వ వచనంలో ఇట్లా రాయబడింది, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకంలో ఎలాగూ ప్రవేశించెనో అలాగే మరణము అందరికీ సంప్రాప్తమాయను అని రాయబడింది. అంటే ఏ భేదము లేకుండా మానవులందరూ పాపం చేసి దేవుని మహిమను పోగొట్టుకున్నవారే. అయితే ఆయన యొద్దకు వస్తే ఆయన సాతాను ఉరులలో నుండి, సాతాను బంధకముల్లో నుండి బంధించబడిన నీ జీవితాన్ని విడిపించి నీ యుద్ధమును ఆయన జరిగించి విజయవంతమైనటువంటి విజయ పదంలోనికి ఆయన నిన్ను నడిపిస్తాడని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. అందుకని యోహాను భక్తుడు తన పత్రికలో ఒక మాట రాస్తున్నాడు, దయచేసి గమనించండి. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 8-9 వచనాల్లో చూసినట్లయితే, మనము పాపము లేని వారమని చెప్పుకునే యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. కాబట్టి ప్రభుని ఎరగకుండా ఉన్నట్లయితే ఆయన దగ్గరికి వస్తే పవిత్రులుగా చేస్తాడు, పవిత్రమైన చేతులు నీకు ఇస్తాడు. అప్పుడు పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించువారిగా నిన్ను చేస్తాడు. ప్రార్థించే గుంపులో నిన్ను నిలబెడతాడు. అప్పుడు అద్భుతమైనటువంటి విజయాన్ని నీకు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఇశ్రాయేలీలకు మరి యుద్ధం చేయడమే తెలియదు. అయితే మోసే, హూరు అహరోనులు ప్రార్థన చేస్తుండగా, ఏకీభవించి వారు ప్రార్థన చేస్తున్నప్పుడు అద్భుతం అక్కడ జరిగింది. యుద్ధంలో విజయం వచ్చింది. అమాలేకీయులను సంహరించి విజయాన్ని పొందినట్టుగా చూస్తా ఉన్నాం. ప్రియ సహోదరి, నేను ఆ జీవితంలో కూడా ప్రార్థన అన్నటువంటి మరి యుద్ధ నేర్పరితనం మన జీవితంలో ఉందా? ప్రార్థన మనకు తెలుసా? తెలియకపోతే ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేసే అనుభవంలోనికి వెళ్దాం. సంఘం గురించి, సేవకుల గురించి, పరిచర్య చేసే యుద్ధ రంగంలో పరిచర్య చేస్తున్నటువంటి సేవకుల కొరకు ఈనాడు ఎంతోమంది మరి అవమానపరచబడతా ఉన్నారు సేవకులు, ఎంతోమంది హింసలు పొందుతూ ఉన్నారు. వారి కొరకై నీవు చేతులెత్తి ప్రార్థన చేస్తే విజయాన్ని ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు సిద్ధంగా ఉన్నావా?
ఉన్నట్లయితే ప్రభుకు నీ హృదయాన్ని ప్రభుకు నిన్ను అప్పచెప్పుకో. అప్పుడు అద్భుతమైనటువంటి విజయాన్ని మనం పొందుతాం. దేవుడు అట్లు మనకు సాయం చేసి నడిపించుగాక. ప్రేమగల మా నాయన, ఈ మాటలు మీరు దీవించండి, ఆశీర్వదించండి, అనేకుల హృదయంలో తాకండి ప్రభా. ప్రార్థన ఆత్మను కుమరించండి తండ్రి. ఓ దేవా, ఇశ్రాయేలీలను మా తండ్రి మా నాయన అమాలేకీయులతో యుద్ధం జరుగుతున్నప్పుడు విడిపించినారు కదా దేవా, ప్రార్థన ద్వారానే విడిపించినారు, మీరు యుద్ధం చేసినారు. అలాంటి మా తండ్రి మా నాయన అద్భుత కార్యములు మా జీవితాల్లో, విన్నవారి జీవితాల్లో జరిగించి మహిమ పొందమని యేసునామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.